రిహాన్ ఉన్నాడు, చాలా ఎనర్జీగా ఉన్నాడు. మీకు చక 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 కొన్ని funny సమాధానం చెప్తాడు. ఇది కేవలం నవ్వుకోవడానికి, మరి వేరే ఉద్దేశంతో అనుకోవద్దు. మావాడే వీడు. రిహాన్, ఈరోజు ఏంది స్పెషల్ డే?
ఈరోజు కృష్ణుడు రాధా
కృష్ణుడు రావణాసురుడు కదరా స్పెషల్ డే.
జెండా పండుగ.
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు? జెండా పండుగ అంటే రిపబ్లిక్ డే కదా.
కృష్ణుడు
జెండా పండుగ ఎందుకు చేసుకుంటారు?
కృష్ణుడు వచ్చి రావణాసురుని చంపినాడు.
ఆహా, ఏహే, కృష్ణుడు వచ్చి అందుకనే చేసుకుంటారు.
రావణాసురుని చంపినాడు.
జెండా పండుగ రోజు ఏం చేస్తారు?
పండుగలు చేసుకుంటారు.
అదే ఏం పండుగ చేస్తారు? జెండా పండుగ రోజు ఏం పండుగ చేస్తారు?
జెండా పండుగ రోజు వచ్చేసి పండుగలు చేసుకు జెండా జై హింద్
జెండా జెండా చేసిందా?
జై హింద్.
సరే సరే. జెండా అంటే ఏంది?
జెండా అంటే మన
జెండా అంటే ఏంది? త్వరగా చెప్పు.
జెండా అంటే మన దేశంకి తెలుసు తెలిసింది.
తెలిసింది. సరేలే సరే. ఇప్పుడు ఈ జెండా పండుగ, అదే గణతంత్ర దినోత్సవం అంటారు కదా దీన్ని. ఇది ఏ సంవత్సరం? ఇప్పుడు ఇది మనకు వచ్చింది ఇప్పుడు ఏ సంవత్సరం అదే?
ఇది ఆదివారం సంవత్సరం వచ్చింది.
ఏ సంవత్సరం?
ఆదివారం సంవత్సరం.
ఆదివారం సంవత్సరం వచ్చింది. నెల?
నెల వచ్చేసి నెల నెల ట్వంటీ సిక్స్ వచ్చింది.
నెల ట్వంటీ సిక్స్ వచ్చింది. తేదీ?
తేజీ
త్వరగా చెప్పు, నీకు తెలిసింది చెప్పు. తేదీ వచ్చే
తేజీ నుంచి ఆదివారం.
తేదీ ఆదివారం వచ్చింది. సరే, ఈ జెండా పండుగ రోజు నువ్వు అందరికి ఏం చెప్పాలనుకున్నావు చెప్పు.
జై హింద్ అని.
జై హింద్ అని చెప్పాలనుకున్నావు. Okay, super. ఇది మా వాడితో funny ఇంటర్వ్యూ. తరువాయి భాగం మళ్ళీ కలుసుకుందాం మరో కొత్త వీడియోతో. అంతవరకు బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే.